తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ గృహజ్యోతి పథకంలో రెండు కీలక అప్డేట్లు తీసుకొచ్చింది. ఆ కీలక అప్డేట్లు ఏంటంటే, ఉచిత విద్యుత్ పొందాలనుకున్న వినియోగదారులకు శుభవార్తనిచ్చే అప్డేట్. ఏమిటి ఆ అప్డేట్, దానివల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు ఖచ్చితంగా ఓ లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఇలాంటి సమాచారం మీ వద్దకు చేర్చుతున్నాం కాబట్టి మా వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు వాడే ప్రతి వినియోగదారుడికి ఉచిత విద్యుత్ను అమలు చేస్తుంది. అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి వినియోగదారుడికి ఉచిత విద్యుత్ను అందజేస్తుంది. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడితే దానికి జీరో బిల్లులు ఇప్పటికే మంజూరు చేస్తోంది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్న ఇతరత్ర సమస్యల కారణంగా ఇంకా చాలామంది లక్షల్లో ఈ ఉచిత విద్యుత్ను పొందలేని పరిస్థితి. మరోవైపు ఈ సమస్య ఇలా ఉంటే ఇక అద్దె ఇళ్లలో అద్దె ఇళ్లలో నివాసం ఉండే వినియోగదారులకు కొత్త కష్టాలు మొదలవుతున్నాయి. వారు ఇంతవరకు ఉన్న అద్దె ఇళ్లలో కరెంటు మీటర్కు ఉచిత విద్యుత్ కింద దరఖాస్తు చేసుకుంటే వారు ఇతర ఇళ్లకు మారినప్పుడు, అంటే ఇండ్లు బదిలీ అయినప్పుడు ఉచిత విద్యుత్ సంబంధించిన సమస్య తలెత్తుతోంది. ఈ రెండు అంశాలను పరిగణన తీసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ తెలంగాణ విద్యుత్ శాఖ రెండు కీలక అప్డేట్లను తీసుకొచ్చింది. ఏమిటి అంటే ఆ కీలక అప్డేట్లు, ముందుగా ఇండ్లు మారే వారి విషయంలో తెలుసుకుందాం. ఇంత ఇప్పటికే ఉన్న గతంలో ఉన్న ఇండ్లు ఇంటి పేరుపై ఉచిత విద్యుత్ పొందుతున్న వినియోగదారులు ఉంటే వారు తాము బదిలీ అయిన, అంటే తాము మార్పు చెందిన ఇంటికి కూడా ఉచిత విద్యుత్ను పొందవచ్చు. దీనికోసము ఆ వినియోగదారులు చేయాల్సిందంతా ఒకే ఒక పని. అదేంటిదంటే ప్రజా పోర్టల్లో, అంటే ఎవరైతే ఈ ఉచిత విద్యుత్ కోసం దరఖాస్తు చేసుకుని ఉంటారు కదా, ఆ ప్రజా పోర్టల్లో ఎడిట్ అనే ఆప్షన్ను తీసుకొచ్చారు. ఆ ఎడిట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి తమ యొక్క ఇంటి నెంబర్ను అంటే ఇంటి కరెంటు నెంబర్ను అక్కడ జోడిస్తే సరిపోతుంది. ఆ ఎడిట్ ఆప్షను అప్డేట్ చేసుకొని ఆ తరువాత నెక్స్ట్ నెల నుంచి జీరో బిల్లు ఈ బదిలీ అయిన వినియోగ ఇంటి బదిలీ అయిన వినియోగదారులకు వర్తిస్తుంది. అర్థమైంది కదా? బదిలీ ఇంటి ఇల్లు బదిలీ అయిన వినియోగదారులు ప్రజాపాలన పోర్టల్లోకి వెళ్ళి ఎడిట్ అనే ఆప్షన్లో వెళ్ళి తాము మారిన ఇంటి యొక్క మీటర్ యొక్క సర్వీస్ నెంబర్ను ఎంటర్ చేస్తే సరిపోతుందనేది విద్యుత్ అధికారులు తెలిపారు. ఆటోమేటిక్గా అప్డేట్ను తీసుకున్న ప్రజా పోర్టల్ నెక్స్ట్ మంత్ నుంచి అంటే తర్వాత నెల నుంచి జీరో బిల్లు ఇచ్చేస్తుంది. ఇది ఒక కీలకమైన అప్డేట్. అయితే ఇంకా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉండి కూడా రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్ పొందని లబ్ధిదారులు లక్షల్లోనే ఉన్నారని సమాచారం. ఈ విషయాన్ని పరిగణలో తీసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇటు విద్యుత్ శాఖ ఓ సరికొత్త నిర్ణయాన్ని తీసుకుంది. ఏ కారణం చేతనైతే ఉచిత విద్యుత్ పొందని లేని వారు ఉన్నారో వారు ప్రజాపాలన సేవా కేంద్రాలు వాళ్ళ కోసం ప్రజాపాలన సేవా కేంద్రాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. విద్యుత్ శాఖ అధికారులు హైదరాబాద్ పరిధిలోని వారు జీహెచ్ఎంసీ పరిధిలో ప్రజాపాలన సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఉచిత విద్యుత్కు ఏ ఏ డాక్యుమెంట్లు కావాలో ఆ డాక్యుమెంట్లన్నీ తీసుకొని అర్హత ఉంటే, అర్హత లేకుంటే అక్కడ వెళ్ళిన ప్రయోజనం ఉండదు. అర్హత ఉంటే ఉచిత విద్యుత్కు ఏ ఏ డాక్యుమెంట్ అవసరమో ఆ డాక్యుమెంట్ అందరినీ తీసుకే వెంట పెట్టుకొని హైదరాబాద్ నగరంలో అయితే జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రంలోకి వెళ్ళి అక్కడ అధికారులకు సమర్పించి అక్కడ ఉన్న టెక్నికల్ ఇష్యూను పరిష్కరించుకొని మళ్ళీ అక్కడ ఉచిత విద్యుత్ను పొందే పొందేందుకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. మరో ఇక పల్లెల ప్రాంతాల్లో అయితే, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మండల కేంద్రాల్లో ఈ ప్రజాసేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఈ పథకానికి అవసరమైన డాక్యుమెంట్లు తీసుకెళ్ళి అక్కడ అధికారులకు చెప్పి టెక్నికల్ లోపాలను సరిచేసుకొని దరఖాస్తు చేసుకుంటే వారికి కూడా ఈ ఉచిత విద్యుత్ నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది. అయితే ఇంకొక అంశం ఏంటంటే ఈ ఉచిత విద్యుత్ వస్తుంది రెండు వేల రెండు వందల యూనిట్ లోపు వాడేవారు రేషన్ కార్డు కలిగి ఉంటే, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే వాళ్ళు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, మీకు బిల్లు వచ్చినా అది రద్దు అవుతుందని తెలంగాణ ప్రభుత్వం ఇటీవల చెప్తుంటే ఇటు బిల్లు వసూలుదారులు కూడా దాన్ని గట్టిగా వసూలు చేసి అడగడం లేదు. అయితే ఈ బిల్లులు ప్రతి నెల వేలకు వేలకు పెరిగిపోవడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ఆ ఆ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని విద్యుత్ శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వము తేల్చి చెబుతుంది. ఎందుకంటే ఈ దరఖాస్తులను తీసుకెళ్లి ప్రజాసేవ కేంద్రాలలో ఈ కీ టెక్నికల్ అంశాలను దో సరి చేసుకొని అప్డేట్ చేయించుకుంటే ఆ తర్వాత నెక్స్ట్ మన్ నెక్స్ట్ మంత్ నుంచి జీరో బిల్లు ఇతరుల మాదిరిగా మీకు వస్తుందని విద్యుత్ శాఖ అధికారులు రేవంత్ రెడ్డి సర్కార్ స్పష్టంగా చెప్తుంది. మిత్రులారా, ఈ విషయము, ఈ సమాచారము మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.